హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బిగినర్కు బాగా యూజ్ అయ్యే టిప్స్ అండి. బిగినర్ వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్లో చాలా మెలకువలు నేర్చుకోవాల్సి వస్తుంది కదా. స్టార్టింగ్లో వచ్చేసి వాళ్ళకు మెలకువలు తెలియక ఎలా పడితే అలా కుట్టేస్తారు. అలాంటి ప్రాబ్లం నుంచి మనము పర్ఫెక్ట్ టైలర్ కావడం కోసం అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ పర్ఫెక్ట్ టైలర్ కావాలంటే కొన్ని టిప్స్ అనేది తెలిసి ఉండాలి. వాటి కోసం వచ్చేసి ఇలా బ్లౌజ్ సైడ్ జాయింటింగ్ గురించి ఇవాళ చెప్పుకున్నాం. ఇది వచ్చేసి నేను కట్ వర్క్ బ్లౌజ్ కుట్టానండి. ఇది డిజైన్లో ఉండడం వల్ల కట్ వర్క్ కనిపించదు కదా అని వీడియో తీయలేదు. సైడ్ జాయింట్ అయినా చూద్దామన్నట్లుగా చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ని మనము మొత్తం టోటల్గా పూర్తయిన తర్వాత ఇలా హ్యాండ్ను చివరిని రెండింటిని ఇలా పట్టేసుకొని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఈ విధంగా హ్యాండ్ లూజ్. మన కొల బ్లౌజ్ ఉంటే కొల బ్లౌజు, లేదు బాడీ మెజర్మెంట్ అయితే బాడీ మెజర్మెంట్ ప్రకారం ఈ విధంగా చేసుకోవాలి. ఇది వచ్చేసి 5.5 ఇంచులు చివరి లూజ్ ఉందండి. మిడిల్ లూజ్ వచ్చేసి 6.5 ఉంది. చంక రౌండింగ్ వచ్చేసి 8 ఉంది. ఈ విధంగా వేసుకున్నాం కదా. తర్వాత నడుము లూజు, మనకి నడుము లూజ్ ఎంత ఉందో 34 అండి. నడుము లూజ్ వచ్చేసి 33. ఆ 33లో నాలుగో భాగాన్ని కింద పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. అంటే చెయ్యి దగ్గర, చంక దగ్గర, కింద నడుము దగ్గర ఈ మూడు మార్కింగ్లు వేసుకొని స్ట్రైట్గా లైన్ వేసేసుకొని ఇలా కుట్టుకోండి. ఇది కుట్టడం అంటే అందరికి వస్తుంది కదా అనుకోవచ్చు. ఇక్కడ చిన్న ప్రాబ్లం వచ్చింది చూడండి. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు బిగినర్కి ఎలా దీన్ని మేనేజ్ చేసుకోవాలనేది తెలియక తికమక పడిపోతారు. ఇప్పుడు వచ్చేసి నాకు ఫ్రంట్ కరెక్ట్గా ఉందండి, బ్యాక్ వచ్చేసి ఎక్కువ వచ్చేసింది. ఇలా చూస్తే కింది సైడ్లో బ్యాక్ వచ్చేసి నాకు ఇలా మిగిలిపోతుంది. ఈ విధంగా మిగిలిపోతే ఏం చేస్తారు, దాన్ని ఫోల్డింగ్ పెట్టేస్తారు. ఎక్కడ పడితే అక్కడ ఫోల్డింగ్ పెడితే అది కరెక్ట్ కాదు. అలానే ఇక్కడ కూడా చంక దగ్గర కూడా చూసుకోండి. చంక దగ్గర ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పైకి ఉంది, బ్యాక్ పార్ట్ కిందకు ఉంది. అంటే చంకలో ప్లస్ గుర్తు అనేది రాలేదు, ఎగుడు దిగుడు వచ్చేసింది కదా. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా సరి చేసుకోవాలనేది చూడండి. ఇలాంటి ప్రాబ్లం వస్తే దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకొని చూడండి, ఏ పార్ట్ ఎక్కువ ఉందో ఆ పార్ట్ని ఇక్కడ ఎంత ఎక్కువ ఉంటే అంత. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు కిందకు ఉందండి బ్యాక్ పార్ట్. అంటే హాఫ్ ఇంచ్ అంటే ఇలా డబల్ మీద మన హ్యాండ్ను బాడీని కలిపి డబల్ మీద పావు ఇంచు మందము ఇలా చంక దగ్గర కుట్టు పట్టేయండి. ఇలా ఇలా ఒక పావు ఇంచు పట్టామంటే మనకి హాఫ్ ఇంచు తగ్గుతుంది. అంటే బాడీకి పావు ఇంచు, హ్యాండ్కు పావు ఇంచు కలిపి టోటల్గా హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, బ్యాక్ ఫ్రంట్ అనేది ఒక దగ్గరికి వచ్చింది. ఇలా ప్లస్ గుర్తు కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రావాలి. ఇది బిగినర్కి తెలియక చివర్లోనో లేదంటే మధ్యలో ఫోల్డింగ్ పెట్టేసి కుట్టేస్తారు. అలా కుట్టడం వల్ల కస్టమర్ ఒప్పుకోరు కదా. కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వలేదనేసి వాళ్ళు నెక్స్ట్ టైం రావడానికి ఆలోచన చేస్తారు, ఈవిడకి కుట్టడం రాదేమో అన్నట్లుగా. అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ సైడ్ జాయిన్ చేసుకోండి.
ఈ విధంగా ఇప్పుడు సైడ్ జాయిన్ చేసాం కదా, చూడండి ఇక్కడ ప్లస్ గుర్తు ఎంత మంచిగా వచ్చిందో. కింది సైడ్లో కూడా సమానంగా ఉంది బ్యాక్ ఫ్రంట్ అనేది. ఇలా మనం ఒక సైడ్ వేసాం కదా, అలానే రెండో సైడు కూడా చూసుకోండి. ఇలా ఇలా పట్టి చూస్తే మనకు తెలుస్తుంది ఎగుడు దిగుడు వస్తుందా రావట్లేదా క్లాత్ అనేది. ఇది కరెక్ట్గా ఉందండి. కటింగ్లో మనం కరెక్ట్గానే చేస్తాం, ఎక్కడైనా చిన్న మిస్టేక్ వల్లనే అలా ఎగుడు దిగుడు అనేది వస్తుందండి. అది అనేది ఈ విధంగా సరి చేసుకోండి. ఇలా చేయి లూజు, మిడిల్ లూజు, అలానే చంక లూజు ఇలా ఇలా వేసిన తర్వాత మన నడుము ఎంత ఉందో దాంట్లో నాలుగో భాగాన్ని కింద వేసేసుకోండి. ఇలా ఇలా వేసుకొని కింద నుంచి పై దాకా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా వేస్తే మనకి కుట్లు స్ట్రైట్గా వస్తాయి, చంకలో కానీ కింద కానీ ఎగుడు దిగుడు లేకుండా సమానంగా వస్తుంది. కుట్టే ముందు కానీ ఒకసారి చెక్ చేసుకోండి, చేయి నుంచి నడుము వరకు ఇలా స్ట్రైట్గా పట్టి చూడండి. చూస్తే మీకు ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే అది సరి చేసుకోండి. చంకలో కరెక్ట్గానే ఉందంటే కింద ఈ పట్టి వేసిన దగ్గర సరి చేసుకోండి. లేదు చంకలోనే ఎగుడు దిగుడు ఉందంటే చంక దగ్గర ఏది ఎక్కువ ఉంటుంది కొంచెం క్లాత్ పట్టేసారంటే మీకు సమానంగా వస్తుంది. చూసారు కదా, మనకి రెండు సైడ్లో ఒక స్టిచ్ అనేది వేసుకున్నాము. ఇలా వేసిన తర్వాత ఇక్కడ కాజా పట్టును వదిలేసి బ్యాక్ రెండు ఉంటాయి కదా నడుము పట్టీలు, దానిలో పట్టుకుంటే సమానంగా రావాలండి. అలా వచ్చినప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది క్రాస్ కాకుండా. అది ఓకే అండి, కరెక్ట్గా వచ్చింది. తర్వాత నడుము లూజును కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనకు 33.5 ఉందండి, అంత వచ్చిందో రాలేదో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందంటే మనం మిగిలిన స్టిచ్చెస్ ఉంటాయి కదా, మరో రెండు స్టిచ్చెస్ వాటిని అనేది వేసుకోండి. లేదు ఎక్కువైందంటే ఒక స్టిచ్ ఒక సైడు, తక్కువైందంటే ఒక స్టిచ్ ఇప్పుకోవడం చేసుకోవాలి. అలా చేసిన తర్వాతే ఈ మిగిలిన ఈ రెండు స్టిచ్చెస్ అనేది వేయాలండి. చాలామంది అలా వేయకుండా అందాజుగా వేసేస్తారు, తర్వాత ఎక్కడ ఒక చోట దాన్ని మేనేజ్ చేస్తారు. అలా వేయడం వల్ల ఎక్కడ ఎక్కువ కుట్టుబడిందంటే అక్కడ నెక్ అనేది లాగేస్తుంది. మనం నెక్ రౌండ్గా కట్ చేసినా సరే నెక్ స్ట్రైట్ వెళ్ళిపోతుంది. మనకు కస్టమర్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ తీయడం రాలేదనుకుంటారండి, అది స్టిచ్చెస్ వల్ల పోతుంది. కాబట్టి ఒక స్టిచ్ వేసిన తర్వాత చెక్ చేసుకొని ఓకే అన్నప్పుడు మిగిలిన స్టిచ్చెస్ అనేది వేసుకోండి. ఇలా ఒక సైడ్ మనకు 3 స్టిచ్చెస్ ఎండింగ్ స్టిచ్ పడింది కదా, తర్వాత రెండో సైడ్ కూడా ఈ రెండు స్టిచ్చెస్ అనేది వేసుకున్నాం. ఫస్ట్ ఒక కుట్టు వేయగానే చూసుకోండి, చంకల దగ్గర కానీ నడుము దగ్గర కానీ ఎగుడు దిగుడు ఉందా లేదు, నడుము లూజ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని అవి ఓకే అన్నప్పుడు ఈ మిగిలిన రెండు స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. ఇలా వేశారు కదా, ఈ టిప్ అనేది బిగినర్కి బాగా యూజ్ అవుతుందండి. మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, మీకు వచ్చిన ప్రాబ్లం అనేది ఇందులో ఏమైనా ఉన్నా క్లియర్ అయిపోతుంది. ఇలా 3 స్టిచ్చెస్ వేసాం కదా, వేసిన తర్వాత మనకి ఇంటర్లాక్ లేదు కాబట్టి ఈ ఎండింగ్ స్టిచ్ కూడా వేసి ఎగుడు దిగుడు క్లాత్ అనేది ఇలా సరి చేసుకోండి. ఇలా సరి చేస్తే చూడండి మనకు స్టిచ్చెస్ అనేది ఎంత స్ట్రైట్గా వచ్చాయో. అలానే చంకలో కూడా ప్లస్ గుర్తు కూడా మిస్ కాకుండా వచ్చింది. ఒక సైడ్ వచ్చింది కానీ నాకు ఎగుడు దిగుడు దాన్ని అనేది సరి చేసుకున్నాను కదా, ఆ విధంగా సరి చేసుకుంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది.
ఇలా ఈ విధంగా చూడండి, రెండు సైడ్ల మనకి సమానంగా వచ్చాయి. ఇక్కడ ప్లస్ అనేది ఎంత క్లియర్గా వచ్చిందో ఇక్కడ చూపిస్తా చూడండి. ఇది వర్క్ బ్లౌజ్ కావడం వల్ల ఇందులో మనకు కనిపిస్తలేదండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే క్లియర్గా మీకు ప్లస్ గుర్తు అనేది తెలిసిపోతుంది. ఇలా వేసుకోండి, మీకు బ్లౌజ్ వేసుకున్న ఫిట్టింగ్ అలానే ఉంటుంది, కస్టమర్ కూడా పెరుగుతారండి. స్ట్రైట్ స్టిచ్చెస్ని చూసి కస్టమర్ వీళ్ళకు కుట్టడం వస్తుందా రాలేదా అని అంచనా వేస్తారు. కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకో.